బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని బీసీ ఐకాస డిమాండ్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా రన్ ఫర్ సోషల్ జస్టిస్ పేరిట కార్యక్రమాలు చేపట్టింది. రిజర్వేషన్లు కల్పించకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మారుస్తామని బీసీ ఐకాస నేత జాజుల శ్రీనివాస్ హెచ్చరించారు. హైదరాబాద్ బషీర్బాగ్ జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వరకు రన్ ఫర్ సోషల్ జస్టిస్ పేరిట ర్యాలీ నిర్వహించారు. రానున్న పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో బీసీ బిల్లు ఆమోదానికి కాంగ్రెస్ నాయకులు కొట్లాడాలని పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగిరిలోని రాణి రుద్రమదేవి క్రీడా మైదానం నుంచి పన్నూరు క్రాస్ రోడ్ వరకు నిర్వహించిన రన్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యక్రమంలో మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు పాల్గొన్నారు. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లు అమలు చేయాల్సిందేనని డిమాండ్ చేశారు. హనుమకొండలో విశ్రాంత ఆచార్యులు Kurapati Venkata Satyanarayana run for social justice ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. రాజ్యాంగాన్ని సవరించడానికి కేంద్రంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి పెంచాలని డిమాండ్ చేశారు.
17న రేపు 17వ తారీఖు నాడు కేబినెట్ లో మీరు రిజర్వేషన్ కల్పించకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టినా, ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికలు పెట్టినా తెలంగాణ రాష్ట్రంలో అగ్గి రాజేస్తాము. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ ప్రజాప్రతినిధులతోటి, సీనియర్ నాయకులతోటి చర్చించండి. అఖిలపక్ష పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. బీసీ రిజర్వేషన్లు ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్నటువంటి బీజేపీని బీసీల దోషిగా నిలబెట్టాలి. ఈ రిజర్వేషన్లు పెంచకుండా ఎన్నికలకు పోయి బీసీ ద్రోహులు ఎందుకు మారుతారు?
ఎవరైతే బీసీలకు న్యాయం చేస్తారో వాళ్లకు ప్రజలు వెన్నంటి ఉంటారు ఖచ్చితంగా కూడా. ఇది దేశవ్యాప్తంగా 80 కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ జనాభాకు ఎన్ని అవమానాలు ఉన్నాయి ఈ దేశంలో, ఎన్ని అసమానతలు ఉన్నాయి ఈ దేశంలో, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో చూడండి. కనుక ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం, మీరు ఒక అడుగేసిండ్రు, ఇంకో అడుగేస్తే దయచేసి మోసం చేయకుండా పార్లమెంట్లో బిల్లు పెట్టేటట్లు ప్లాన్ చేయండి. మేమందరం ఏ త్యాగాలకైనా సిద్ధం.